ఇంత వెల్లువలా వస్తున్నటువంటి కేసెస్లో మీరు చెప్తున్నట్లు కేవలం ఫైవ్ లేదా సిక్స్ కేసెస్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఫోరెన్సిక్ని యూజ్ చేస్తుంది అంటే లోపం ఎవరి దగ్గర ఉంది మేడం? అప్డేట్ కాకపోవటం పోలీసుల తప్ప, లేకపోతే న్యాయ వ్యవస్థ తప్ప? ఎక్కడుంది మిస్టేక్ అసలు?
అసలు ఫస్ట్ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ని మనం ఉపయోగించుకోవాలి అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ని ప్రొటెక్ట్ చేయాలి. సీన్ ఆఫ్ అఫెన్స్లోనే దొరుకుతాయి మనకి క్లూస్, అట్లాంటివన్నీ దొరుకుతాయి.
Exactly ma'am.
ఇమ్మీడియట్గా నేరం జరిగిన వెంటనే మనకి వెళ్తే అక్కడ ఫింగర్ ప్రింట్స్ కానీ ఏయో ఒక సమ్ ఆర్ అదర్ క్లూస్ దొరుకుతాయి. ఒక హెయిర్ పడి ఉన్నాయి కానీ, ఏ ఒక లిప్ ఒక కప్పు తాగితే దాని మీద ఇంప్రెషన్స్ కానీ, ఒక పట్టుకున్న ఇంప్రెషన్స్ కానీ, సమ్ ఆర్ అదర్ వేలో మనకి ఒక డిఎన్ఏ టెస్ట్ ద్వారా కానీ, ఇలా ఒక ఎవిడెన్స్ కరెక్ట్గా బ్లడ్ శాంపుల్స్ని కలెక్ట్ చేయగలగాలి. సీన్ ఆఫ్ అఫెన్స్ని ప్రొటెక్ట్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సీన్ ఆఫ్ అఫెన్స్ ప్రొటెక్ట్ చేయాలంటే ముందు క్రైమ్ని ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయాలి. First reporting of crime should be immediate. ఆ రిపోర్టింగ్ ఆఫ్ క్రైమ్ జరిగాక క్రైమ్ సీన్లో మిగిలిన వాళ్ళందరూ ఎంటర్ అయిపోయి అందరూ తలా ఒక చెయ్యి వేశారంటే అసలు ఎవడు అక్యూస్డో అర్థం
ఎగ్జాక్ట్లీ. కానీ ఇప్పుడున్న పొజిషన్స్లో సీన్ ఆఫ్ అఫెన్స్ని, ప్లేసెస్ని ప్రొటెక్ట్ చేసిన సందర్భాలే లేవు కదా మేడం.
ప్రొటెక్ట్ చేయట్లేదు.
మ్యామ్
అసలు ముందు అంత దూరం కట్టేసేయాలి, ఎవరిని రానివ్వకూడదు రానివ్వకూడదు.
ఎగ్జాక్ట్లీ.
కానీ అలా అందరికీ ఒక దొంగతనం జరిగింది, ఇంట్లో వాళ్ళే అందరు వెళ్ళిపోయి ముందు ఏమేమి పోయినాయో వెతుక్కుంటూ ఉంటారు, వస్తువులన్నీ చల్లాచెదురుగా పడి ఉంటాయి, అన్నీ వెతుక్కుంటుంటారు. మనం ఎవ్వరం వెళ్లకుండా కనుక అది ఉండి ప్రొటెక్ట్ చేస్తే వీళ్ళకి ఎవిడెన్స్ దొరుకుతుంది, ఎవిడెన్స్ దొరుకుతుంది.
వాళ్ళకు క్లూస్ దొరికేటువంటి ఛాన్స్ ఉంటుంది. అవును మ్యామ్. అవును,
ఒక హత్య జరిగింది, హత్య జరిగిన దగ్గర వెంటనే ముందు బ్రతుకున్నాడా లేదా చూడటానికి హాస్పిటల్కి తీసుకెళ్తాం, అది కామన్, అది తీసుకువెళ్ళాలి. కానీ మిగిలిన సీన్ని ప్రొటెక్ట్ చేయటం అది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్.
చేయాలి. ఎగ్జాక్ట్లీ
దాన్ని అలాగే వదిలేస్తుంటాం. అది తర్వాత ఎప్పుడో కానీ వచ్చి చూసేపోయేసరికి ఆ రోడ్డు మీద యాక్సిడెంట్లు జరిగిన చోట్లలో కానీ మనకు ట్రాఫిక్ మూవ్ అవుతూ ఉండాలి. ఆ చోటుని అలాగే పెట్టి ఆపను కూడా ఆపలేం. ఒక్కొక్కసారి మనం ఉన్న పరిస్థితులు, సర్కమ్స్టాన్సెస్ కూడా అలాంటివి.
మ్యామ్.